నమస్తే అన్న, అందరికీ నమస్కారం. నాన్న, నేను చనిపోతూ ఉన్నా, నా యొక్క పిల్లలను నువ్వే చూసుకోవాలని చెప్పేసి ఒక వ్యక్తి అయితే వీడియో పెట్టడం జరిగింది. వివరాల్లోకి వెళితే, విశాఖపట్నంలో బెట్టింగులకు అలవాటు పడి అప్పుల ఊబిలో చిక్కుకొని ఆత్మహత్యా యత్నానికి పాల్పడిన ఉద్యోగిని పోలీసులు కాపాడిన సంఘటన భీమిలి బీచ్ రోడ్డులో చోటు చేసుకుంది. పిఎం పాలెం సిఐ జి బాలకృష్ణ తెలిపిన వివరాల ప్రకారం, గాజువాక ప్రాంతానికి చెందిన కొండా సుందర్ ముప్పై సంవత్సరాలు భార్య కుమార్తెతో కలిసి పిఎం పాలెంలో నివాసం ఉంటూ ఉన్నారు. రెండున్నర ఏళ్లుగా ఋషికొండ IT సెజ్జులోని ఓ సాఫ్ట్వేర్ సంస్థలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఖాళీ సమయంలో బెట్టింగులకు పాల్పడుతూ అది కాస్త వ్యసనంగా మారింది. బెట్టింగుల కారణంగా సుమారు ఇరవై ఒక్క లక్షల రూపాయలు అప్పు చేశాడు. అలాగే తన యొక్క స్నేహితుల ఖాతాలో బ్యాంకుల నుంచి కూడా అప్పులు తీసుకున్నాడు. అప్పులు తీర్చాల్సిందిగా ఒత్తిడి పెరిగింది. దీంతో మానసిక ఒత్తిడికి గురయ్యాడు. ఈ క్రమంలో సోమవారం ఉదయం ఉద్యోగానికి వెళ్తున్నానని చెప్పి బయలుదేరి కాసేపటి తర్వాత, నాన్న నన్ను క్షమించు, నీకు ముఖం చూపించలేకపోతూ ఉన్నా, ఇరవై ఒక్క లక్షల రూపాయలు అప్పు చేశాను, నేను ఎంత కష్టపడినా అప్పులు తీర్చలేని పరిస్థితి, నా భార్య నా కూతురును బాగా చూసుకోండి, నేను చనిపోతూ ఉన్నానని చెప్పి ఒక సెల్ఫీ వీడియో తీసి తన యొక్క తండ్రికి పంపాడు. అది చూసిన తండ్రి వెంటనే నూట పన్నెండుకు కాల్ చేసి చెప్పి ఆ వీడియోను పోలీసులకు పంపించారు. అతను పంపిన వీడియోలో తన కోసం వెతికితే బీచ్ రోడ్లో ఫోన్ దొరుకుతుందని చెప్పడంతో అయితే ఆయన పంపిన వీడియోలో బ్యాక్గ్రౌండ్ ఆధారంగా పోలీసులు వెంటనే స్పందించి భీమిలి బీచ్ రోడ్లో రామానాయుడు స్టూడియో సమీపంలో ఉన్న బీచ్కు చేరుకున్నారు. సుందర్ ఓ చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. పిఎం పాలెం బీచ్ మొబైల్ పోలీసులు ఆయన్ను పట్టుకుని స్టేషన్కు తరలించారు. ఆత్మహత్య యత్నానికి గల కారణాలు పోలీసులు తెలుసుకొని సుందర్కు కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రులకు అప్పగించారు. అయితే దీనిపైన ఎలాంటి కేసు నమోదు కాలేదని పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించి అతి తక్కువ సమయంలో సుందర్ను గుర్తించి ప్రాణాలు కాపాడిన సిబ్బందిని సిఐ బాలకృష్ణ గారు అభినందించారు. ప్రస్తుతం బెట్టింగ్ భూతం ఏదైతే ఉందో అది అందరి ప్రాణాలు తీస్తూ ఉంది. ఎవరైతే కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉన్నారో వాటిని ఆపివేసి ఇంకొంతమంది ప్రాణాలైనా కాపాడాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.